అడవిలో కట్టుకున్నావా అందమైన ఇల్లు, అడవిలో కట్టుకున్నావా నువ్వు అందమైన ఇల్లు, మీ అమ్మకేమి చెప్పినవమ్మా, నీ అమ్మ అనురాధకు ఏమి చెప్పినవో, ఏమి చెప్పినవో, మీ అమ్మ అనురాధతోని ఏమని చెప్పినవో, బొందల గడ్డల కట్టుకున్నావా, బొందల గడ్డలు కట్టుకున్నావా, బంతి పూల మేడాలల్లో మీ అన్న కార్తీకు, మీ అన్న కార్తీకు నా చెల్లేదని ఎడువంగా మీ అన్న కార్తీకు రావమ్మో ముద్దుల చెల్లె రాఖీల పండుగ వచ్చినదో, రావమ్మో ముద్దుల చెల్లె రాఖీల పండుగ వచ్చినదో, అమ్మా ఏడ ఉన్నావో నా బంగారు చెల్లె ఏడున్నావో, రాఖీల పండుగ నా చెల్లె ఆడ ఉన్నావో. తిరిగి రాని లోకములన వెళ్ళిపోయినవా నా బంగారు చెల్లమ్మ, వెళ్ళిపోయినవా నా బంగారు చెల్లెమ్మ. నువ్వు అడవిలో కట్టుకున్న ఆ అందాల మేడల్లోన ఈ ఇల్లు నీకు సరిపోలేదా బంగారు చెల్లమ్మ, ఈ ఇల్లు నీకు సరిపోలేదా బంగారు చెల్లమ్మ. మీ పెద్దమ్మ రాజేశ్వరికి ఏమని చెప్పినవో, మీ పెద్దమ్మ రాజేశ్వరితో ఏమని చెప్పినవో, మీ కవిత పిన్నితో నువ్వు ఏమని అంటావో, నువ్వేమని అంటావో, నీ బంగారి చేతులకు మెరిసే గాజులు, నీ బంగారి చిట్టి చేతులకు మెరిసే గాజులు, ఈ కన్నా తల్లి ప్రేమ చూడవో, ఈ కన్నా తల్లి కన్నీళ్ళు చూడవో, అడవిలో కట్టుకున్నావా బంతి పూల మేడ, నువ్వు అడవిలో కట్టుకున్నావా బంతి పూల మేడ, నీ స్నేహితులందరూ వచ్చారు అమ్మా నా కన్న తల్లి లేవమ్మ వైష్ణవి, నువ్వు మాట్లాడు నా సెల్లెలా, నువ్వు మాట్లాడు నా సెల్లెలా, ఎప్పుడొస్తావో చెల్లె, ఎక్కడున్నావో, కానారాని దేశములో నా అద్దాల మేడలో, ఎప్పుడొస్తావో చెల్లె, ఏడికి పోయినవో, కానారాని దేశంలో నా మట్టి మేడలో, చిన్ననాడు కడుపుల పెంచుకున్న కన్నా తల్లి ప్రేమ ఎత్తుకొని అడిపించిన నాన్న గుర్తులు రాలేదా? ఈ చెల్లె ప్రవళికకేమి చెప్పినవో, అక్క ప్రవళికతోని నువ్వు మాట్లాడవో, అడవిలో కట్టుకున్నావా అందాల బంగుల మేడ, ఈ పెంకుటిల్లు నచ్చలేదా అమ్మ నా కన్న తల్లి, మా కన్న తల్లి.
ఎటు వెళ్ళిపోయినావమ్మా నా బంగారు చెల్లమ్మ, ఎట్లా వెళ్ళిపోయినావమ్మా నా బంగారు చెల్లమ్మ, నీకు కన్న తల్లి అది రాలేదా, కట్టుకున్న తండ్రి రాలేదా, కన్న తల్లి నీకు రాలేదా, నీ కన్న తండ్రి అది రాలేదా, నీ అన్న కట్టి కొను చూడమ్మా, నీ అన్న కట్టి కొను చూడమ్మా, నీ కోసము ఏడ్చెను చూడమ్మా, ఎల్లిపోయినావమ్మా ఓ బంగారు చెల్లమ్మ, ఎప్పుడొస్తావో అమ్మా, మళ్ళీ తిరిగి రావే అమ్మా. నిన్ను గన్నా తల్లిని చూడు, నీ కంట శోకము ఏడ్చే, నిన్ను గన్నా తల్లిని చూడు, నీ కంట శోకము ఏడ్చే, నువ్వు కట్టుకున్న బంగులా ఇడిసి ఏడికి ఎల్లినావో, నువ్వు కట్టుకున్న బంగులా ఇడిసి ఏడికి ఎల్లినావో, ఒక్కసారి రావా చెల్లె, ఒక్కసారి రావా చెల్లె, నీ అమ్మను చూడే చెల్లె, ఎల్లిపోయినావమ్మా, ఎటు ఎల్లిపోయినావమ్మా, ఎట్లా ఎల్లిపోయినావమ్మా, ఎట్లా ఎల్లిపోయినావమ్మా.
ఊరిడిసిపోతున్నదో మా సల్లె పల్లిడిసిపోతున్నదో, ఊరిడిసిపోతున్నదో నా సల్లె పల్లిడిసిపోతున్నదో,
ఊరిడిసిపోతున్నదో
నా సల్లె పల్లిడిసిపోతున్నదో, ఊరిడిసిపోతున్నదో నా సల్లె పల్లిడిసిపోతున్నదో. అమ్మా అని పిలిచిన నిన్ను చెల్లే అని పిలిచిన మరుపురాని నీ జ్ఞాపకాలల్లా ఊరిడిసిపోతున్నదో నా సెల్లె పల్లిడిసిపోతున్నదో,
ఊరిడిసిపోతున్నదో నా సెల్లె పల్లిడిసిపోతున్నదో.
మంచి మంచి మల్లెలల్లి మల్లె పూల దండాలేసి, మంచి మంచి
మల్లెలల్లి మల్లె పూల దండాలేసి,
అందమైన అడవిలోన నా బంగారు చెల్లె హాయిగా నువ్వు నిద్రపోతున్నావా?
అందమైన అడవిలోన నా బంగారు చెల్లె
హాయిగా నువ్వు నిద్రపోతున్నావా? చక్కా చక్కని చామంతులు అందమైన బండు మల్లెలు, చక్కా చక్కని చామంతులు అందమైన బండు మల్లెలు, తిరిగి రాని లోకములోన నా బంగారు సెల్లే శివుని చెంతకు ఏరిపోయినవా?
తిరిగి రాని లోకములోన
నా బంగారు చెల్లే శివుని చెంతకు చేరుకున్నావా? తిరిగి రాని లోకములోన నా బంగారు చెల్లే శివుని చెంతకు ఏరుకున్నావా? అయ్య నిడిచిపెట్టి, అన్న నిడిచిపెట్టి, అక్క చెల్లెళ్ళందరిని వదిలిపెట్టి అడవిలున్నావా శివయ్యా? నీకు మనసెట్ల ఒప్పెరా దేవుళ్ళ మన్ను అయ్యా? నీ చిట్టి చిట్టి పాదాలతో, నీ ముద్దు ముద్దు మాటలతో నీ ఇంటి నిండా నువ్వు ఉంటే కలకలలాడేదిరా. నాలాంటి ఆడబిడ్డ నీకు లేదా శివుడా? నాలాంటి ఆడబిడ్డ నీకు లేదా? బోనాల పండుగ వస్తే నెత్తి మీద బోనం ఎత్తుకుంది వాటి. బతుకమ్మ పండుగ వస్తే ఎంతో ముద్దుగా నువ్వు బతుకమ్మ వేసేదాట. పండుగైనా పబ్బమైనా ఇంట్లోని అల్లరే వేరంట. ఏ రాకాసి కళ్ళు నీ మీద పడ్డాయో చెల్లె, ఏ దేవుడు మనల్ని ఎడవాపిండో బిడ్డ, ఆ దేవుని గుట్ల మన్ను అయ్యా. ఎర్రగుంట నల్ల పోషమ్మ నువ్వు అన్నగా పాడ, చర్చిలో ఉన్న ఏసయ్య నువ్వు అన్నగా పాడ. అయ్యో అల్లా, పండంటి బిడ్డను నీ అడవికి పంపుతున్నానయ్యా. అలాంటి ఆడబిడ్డ ఉంటే నువ్వు ప్రాణాలు తీసుకో. ఓ శివుడా, నీకు మనసెట్లా ఒప్పింది రా.
నీకు మనసెట్లా వచ్చిందిరా, నీకు మనసెట్లా వచ్చిందిరా రాకాశి శివుడా. కూలి పని చేసుకుంటా, ఇళ్ళల్లో పని చేసుకుంటా ఆ బిడ్డను నేను నా కడుపులో మోసిన రా శివుడా. నాలాంటి ఓ గావురాల ఆడబిడ్డ నీకుంటేది తెలిసేదిరా. నువ్వు బండగానివి మొండిగానివి, నువ్వు మనసు లేను అనమాట. అడిగిన వాళ్ళకేమో వరాలని ఇవ్వట, అడగనేళ్ళకేమో సంపాదన ఇస్తావంట. ఈరోజు నా సంపాదన అంటే మా వైశమ్మ. ఈ కళ్ళల్ల మన్ను అయ్యా, మా ఇంటి దీపాన్ని నీకు అప్ప చెప్తున్నావు. ఓ ఓ బండ శివుడా, మనసెట్లా వచ్చరా రాక్షసుడా. నీకు నాలాంటి ఒక అమ్మ ఉంటే తెలిసేదిరా, నీకు నాలక్క ఒక అయ్యి ఉంటే తెలిసేది. నన్ను అల్లారు ముద్దుగా వయసు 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 ఇటురా నన్ను పిలిస్తే నీకు అన్న లేడు రా శివుడా. బిడ్డ ఆడబిడ్డను ప్రేమతో తీసుకునే నీకు అక్కలు లేరాటరా, నన్ను ప్రేమగా పిలిసేటి నీకు వదినెల్లు లేరాటరా. నీకు పెద్దమ్మ లేదురా, నీకు చిన్నమ్మ లేదురా, నీకు మేనమామలు లేరురా, నీకు ఆడబిడ్డలు లేరురా. ఎవ్వరు లేనాడా మొండివాడ బండివాడ బొందల గడ్డల్లో నువ్వు నిమ్మలంగా వండుకున్నావంట. ఆ ఆడబిడ్డను నీకు పంపిస్తున్న శివుడా, నీ మనసెట్లా ఒప్పిందిరా ఓ రాక్షసి శివుడా. నా సిట్టి సిట్టి చెల్లెను పంపిస్తున్నర శివుడా. నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో, ఊడిసిపోతున్నాను ఉయ్యాలో ఉయ్యాలో. ఇల్లు పైలామో ఉయ్యాలో.
అమ్మ పైలాము ఉయ్యాలో నాయన పైలామే ఉయ్యాలో.
అమ్మ పైలాము ఉయ్యాలో నాయన పైలామే ఉయ్యాలో.
అమ్మ పైలాము ఉయ్యాలో నాయన అమ్మ పైలాము ఉయ్యాలో నాయన పైలామే ఉయ్యాలో.
పైలామే ఉయ్యాలో.
అమ్మ
పైలాము ఉయ్యాలో నాయన పైలామే ఉయ్యాలో.
అమ్మ అనురాధ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
అమ్మ అనురాధ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
ఉయ్యాలో
అమ్మ అనురాధ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
అన్న కార్తీకు ఉయ్యాలో, నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
అన్న కార్తీకు ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
ఉయ్యాలో ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో ఇల్లిడిసిపోతున్నాను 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 ఉయ్యాలో.
పెద్దమ్మ రాజేశ్వరి ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
పెద్దమ్మ రాజేశ్వరి ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
పెద్దమ్మ రాజేశ్వరి ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
పెద్దమ్మ రాజేశ్వరి ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
ఆకలి దుబ్బలకు ఉయ్యాలో అడవికి పోతున్నాను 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 ఉయ్యాలో.
మా వదిన లక్ష్మమ్మ ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మా వదిన లక్ష్మమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మా వదిన లక్ష్మమ్మ ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మా వదిన లక్ష్మమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
అన్న పైలాము ఉయ్యాలో అమ్మ పైలాము ఉయ్యాలో.
అన్న పైలాము ఉయ్యాలో అమ్మ పైలాము ఉయ్యాలో.
కానరాని రాజము ఉయ్యాలో అడవిలో ఉన్నది ఉయ్యాలో.
కానరాని రాజ్యము ఉయ్యాలో అడవిలో ఉన్నది ఉయ్యాలో.
అడవిలో ఉన్నది ఉయ్యాలో అందాల మేడంట ఉయ్యాలో.
అడవిలో ఉన్నది ఉయ్యాలో అందాల మేడంట ఉయ్యాలో.
పెదనాన్న వెంకన్న ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
పెదనాన్న వెంకన్న ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మా అమ్మ పైలాము ఉయ్యాలో మా నాయన పైలాము ఉయ్యాలో.
మా అమ్మ పైలాము ఉయ్యాలో మా నాయన పైలాము ఉయ్యాలో.
మా బావ ప్రశాంతు ఉయ్యాలో నేను వెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మా బావ
మా బావ ప్రశాంతు ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో. మా బావ
ప్రశాంతు ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మా బావ కిరణ మా బావ పెద్ద బావ కిరణయ్యా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
పెదబావ కిరణయ్యా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
కానరాని రాజ్యము ఉయ్యాలో అందాల పూలు ఉయ్యాలో.
కానరాని రాజ్యము ఉయ్యాలో అందాల బంతి పూలు ఉయ్యాలో.
కానరాని దేశము ఉయ్యాలో కానరాని రాజము ఉయ్యాలో కైలాసం పోతున్నాను ఉయ్యాలో.
కానరాని రాజ్యము ఉయ్యాలో కైలాసం పోతున్నాను ఉయ్యాలో.
ఉయ్యాలో కానరాని రాజము ఉయ్యాలో కైలాసం పోతున్నాను ఉయ్యాల.
కానరాని రాజ్యము ఉయ్యాలో కైలాసం పోతున్నాను ఉయ్యాలో.
అమ్మ కాలమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మేనత్త కాలవ్వ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
ఉయ్యాలో మేనత్త కాలమ్మ ఉయ్యాలో అడవికి పోతున్నాను ఉయ్యాలో.
మేనత్త కాలవ్వ ఉయ్యాలో అడవికి పోతున్నాను ఉయ్యాలో.
నాయనమ్మ యాదమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
నాయనమ్మ యాదమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
నాయనమ్మ ఉయ్యాలో. నాయనమ్మ నరసమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
నాయనమ్మ నరసమ్మ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
ఇల్లిడిసిపోతున్నాను ఉయ్యాలో వాడిసిపోతున్నాను ఉయ్యాలో.
ఇడిసిపోతున్నాను ఉయ్యాలో వాడిసిపోతున్నాను ఉయ్యాలో.
అయ్యో కానరాని రాజము ఉయ్యాలో అడవిలో ఉన్నదట ఉయ్యాలో.
కానరాని రాజ్యము ఉయ్యాలో అడవిలో ఉన్నదట.
మామ ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మామ సీనయ్యా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మామయ్య సిన్నయ్య ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
మామయ్య సీనయ్యా ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాలో.
ఇల్లు పైలాము ఉయ్యాలో ఇల్లు పైలాము ఉయ్యాలో.
ఇల్లు పైలాము ఉయ్యాలో ఇల్లు పైలాము ఉయ్యాలో.
ఎడవకు ఎడవకు ఉయ్యాలో నా పెద్దన్న ఉయ్యాలో.
ఓ ఏడవకు ఏడవకు ఉయ్యాలో నా పెద్దన్న ఉయ్యాలో.
ఎడవకు ఎడవకు ఉయ్యాలో అన్నా కార్తీక్ ఉయ్యాలో.
ఏడవకు ఏడవకు ఉయ్యాలో అన్న కార్తీక ఉయ్యాలో.
అన్నా నరసు ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో. అన్నా నరేసు ఉయ్యాలో
అన్నా నరేసు ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
ఇంటి బోనము ఉయ్యాలో ఎవరెత్తుకున్న ఉయ్యాలో.
ఇంటి బాణము ఉయ్యాలో ఎవరెత్తుకున్న ఉయ్యాలో.
నేను లేని ఇంట్లో ఉయ్యాలో సింహసి కాటాయ ఉయ్యాలో. నేను లేని ఇంట్లో
ఉయ్యాలో సింహ సీకటాయ ఉయ్యాలో.
సొమ్ములు సోకులు ఉయ్యాలో అడవి పాలైపాయ ఉయ్యాలో.
సొమ్ములు సోకులు ఉయ్యాలో అడవి పాలైపాయ ఉయ్యాలో.
నేను లేని ఇల్లు ఉయ్యాలో సింహసి కాటంట ఉయ్యాలో.
నేను లేని ఇల్లు ఉయ్యాలో సింహ సీకటంట ఉయ్యాలో.
దీపము ఉయ్యాలో ఆడబిడ్డ ఎవరు ఉయ్యాలో,
ఓ దీపము పెట్టని ఉయ్యాలో ఆడబిడ్డ ఎవరు ఉయ్యాలో.
నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, అడవికి పోతున్నా ఉయ్యాల,
ఓ నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో, అడవికి పోతున్నా ఉయ్యాలో.
అడవికి పోతున్నా ఉయ్యాలో, కైలాసం పోతున్నా ఉయ్యాల,
ఆహా, అడవికి పోతున్నా ఉయ్యాలో, కైలాసం పోతున్నా ఉయ్యాలో.
అడవికి పోతున్నా ఉయ్యాలో, కైలాసం పోతున్నా ఉయ్యాల,
అడవికి పోతున్నా ఉయ్యాలో, కైలాసం పోతున్నా
కైలాసం పోతున్నా ఉయ్యాల.
ఉయ్యాల. ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నాను ఉయ్యాల.
ఓ అన్న కార్తీకు ఉయ్యాలో, నా తల్లి పైలాము ఉయ్యాలో. ఓ అన్న కార్తీకు ఉయ్యాలో, నా తల్లి పైలాము ఉయ్యాల. ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాలో నేనెళ్ళిపోతున్నా ఉయ్యాలో.
సక్కాని అడిగి ఉన్నదో రాముడా, సక్కాని అడిగి ఉన్నదో రాముడా, ఆ సక్కాని అడవిలోకి, ఆ సక్కాని అడవిలోకి నా గౌరాల సెల్లెను పంపిస్తున్నానయ్యా. ఉయ్యాల ఉయ్యాలో లాలా జంపాలలా, ఉయ్యాల ఉయ్యాలో లాలా జంపాలలా. ఊగేటి ఉయ్యాల తెస్తున్నా ఓ రామా, ఊగేటి ఉయ్యాల తెస్తున్నా ఓ రామా. పాలు తాగే పసిబిడ్డ, లోకమంటే తెలియని పసిబిడ్డ, అన్య పుణ్యాలు తెలియనామె, పాప పుణ్యాలను తెలియనామె పసిబిడ్డరా. ఉయ్యాలలో జంపాలలో, ఉయ్యాలలో జంపాలలో. మొక్కంగా మొక్కంగా నల్లా ఓ సమ్మవరం, మొక్కంగా మొక్కంగా నల్లా ఓ సమ్మవరం. అడవిలున్న అందాల సమ్మక్క సారక్క వరమంట, పొంగి పొర్లుతున్న జంపన్న వాగులోన ఆడేనే మలమ్మరా ఉయ్యాలలో జంప.
బొందలగడ్డర నీ ఆస్తి, ఓ మనిషి, బొందలగడ్డర నీ ఆస్తి. కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా
రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా.
నీ అందం చందం సొమ్ములు
సోకులు గంధపు చెక్కలురా,
నీ పైసల పైపు పదవుల వలపు
కాలం చెల్లునురా. ఓ ఓ మనిషి, బొందల గడ్డర నీ ఆస్తి. ఓ ఓ మనిషి, తొందర పడితే కాదు మరి.
వెల్లురా ఓ మనిషి వెల్లురా,
అడవి నుండి అందమైన ఇల్లురా. వెల్లురా ఓ మనిషి వెల్లురా, అడవి నుండి అందమైన ఇల్లురా. నువ్వు కట్టుకున్న బంగులా దాచుకున్న పైసలు ఏవి రావురో నీ ఎంట రావురో.
నువ్వు
వేసుకున్న బట్టలు దాచుకున్న రంగులు ఏవి రావురో నీ ఎంట రావురో.
వెల్లురా
ఓ మనిషి వెల్లురా, అడవి నుండి అందమైన ఇల్లురా. వెల్లురా ఓ మనిషి వెల్లురా, అడవి నుండి అందమైన ఇల్లురా.